అందరికీ నమస్కారం. మధు బెనిఫిట్కి మీకందరికీ స్వాగతం. అంధకారంలో నుంచి నా ఒక నాదం పుట్టింది. ఆ నాదంలో నుంచి ఒక వెలుగు పుట్టింది. ఆ వెలుగులో నుంచి ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మనం నిలుచుకున్న భూమి కూడా పుట్టింది. అయితే మనం అంటే యూ యూనివర్స్కి ఎంతో ప్రేమ. మన కోసం పీల్చుకునేదానికి గాలి ఇచ్చింది. ఆకలికి తినేదానికి చెట్లకి పండ్లు ఫలాలు అన్నీ ఇచ్చింది. అన్నం వండుకునేదానికి నిప్పిచ్చింది. అడగకుండానే మనకి అన్నీ ఇచ్చింది. ఇచ్చేదా అన్నీ ఇచ్చేదానికి రెడీగా ఉంది విశ్వం. కాబట్టి మీరు ఆ విశ్వాన్ని ప్రేమగా చూసుకోవాలి, ఫ్రెండ్లీగా అనుకోవాలి. అందువల్ల మీకు అది ఆ విశ్వం చాలా బెనిఫిట్ చేస్తుంది. అది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను చిన్నగా ఉండేటప్పుడు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి తరగతి దాకా ఒక బడిలో చదువు చదువుకున్నాను. అప్పుడు రమణ అని నాకు ఫ్రెండ్ ఉండేవాడు. పగలంతా నాతోటే మా నా పక్కనే కూర్చొని నాతోనే ఆడుకొని అట్టా గడిపేవాడు. పగలంతా నాతోటే ఉండేవాడు. ఇంకా బయట బడైపోకనే ఇంటికి వెళ్ళేవాడు. అతని ఇంటికి అతను నా ఇంటికి నేను వెళ్ళేవాడిని. మళ్ళా తెల్లార తెల్లారంగానే ఇద్దరు ఒకటిగా ఉండేవాడు ఉండేవాళ్ళమి. ఆ తర్వాత ఈ ఐదేళ్ళ తర్వాత అతను వేరే స్కూల్లోకి వెళ్ళాడు, నేను వేరే స్కూల్లోకి వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళా కలుసుకోలేదు. ఇప్పుడు నా వయసు అరవై ఏడు సంవత్సరాలు అరవై ఏడు సంవత్సరాలు.
ఏ అరవై ఏళ్ల వయసులో కొడుకులు కూతుళ్ళు దగ్గర ఉన్నారు, మనం ఒంట ఒంటరిగా అయిపోతాం. సామాన్యంగా కామన్గా ప్రతి ఒక్కరికి అరవై ఏళ్ళ పై పడకనే కొడుకు కొడుకులు ఎక్కడో జో ఉద్యోగం చేసుకుంటుంటారు, కూతుళ్ళు అంటే వాళ్ళ సంసారాలు వాళ్ళు ఎక్కడో చేసుకుంటారు, మనం ఒంటరిగా అయిపోతాం. ఇప్పుడు భార్య పుల ముసలాళ్ళు ఇద్దరికి ఒంటరి అయిపోతాం. ఎవరు మన దగ్గర ఉండరు, కొడుకులు ఉండరు, కూతుళ్ళు ఉండరు. ఒంటరిగా జీవితం గడపాలి. నాకు టీ కాఫీలు తాగే అలవాటు ఎక్కువ. ఒకప్పుడు ముప్పై మంది నాకు నా దగ్గర పనిచేసేవాళ్ళు. అందరికీ టీలు, టిఫిన్లు, భోజనాలు అన్నీ నేనే పెట్టించేవాడిని. అందువల్ల ఒంటరిగా టీ కాఫీ తాగే అలవాటు నాకు లేదు. ఇప్పుడు కూడా టీ అడిగితే ఆమె నా భార్య టీ ఇచ్చేస్తుంది, వెళ్ళిపోద్ది. అంతేగాని ఎదుక్కు ఎదుక్కా పక్కన కూర్చొని టీ తాగమంటే తాగదు. ఒకరోజు ఇట్లే కాఫీ తాగుతున్నాను, మధు అని పిలిచి పిలిచినట్టుగా అనిపించింది. ఎవరు అని చూస్తే రమణ. నిజంగా అతను లేడు, కానీ ఉన్నట్టుగా అనిపించింది. రమణ రా కాఫీ తాగుతాం అని పిలిచాను. వచ్చి కూ కూర్చున్నాడు ఎదురుగా. ఎవరు లేరు. నాకు అనిపించిందా, నాకు అట్ట అనిపించింది. ఆమె ఇద్దరం ఒక ఒకరినొకరు చూసుకుంటా కాఫీ తాగాము. కాఫీ కాఫీ తాగిన తర్వాత కొంచెం సేపు అది మాట్లాడు కష్ట కష్టం సుఖం మాట్లాడుకున్నాము. అయితే మాటల్లో మాటల్లో నాకు కొడుకు రెండు రోజులు ఫోన్ చేయలేదు, ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో ఫోన్ చేయొచ్చు కదా, రేపు ఎల్లుండో చేస్తాడే అన్నాను. రమణ కాఫీ తాగి వెళ్ళిపోయాడు. నేను నా ఇంట్లో ఉండిపోయాను. ఒక్క ఐదు నిమిషాల తర్వాత నా కొడుకు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆ విశ్వాన్ని, యూనివర్స్ని నేను రమణ రూపంలో అనుకున్నాను. ఆ Universe ఏం చేసిందంటే మా అబ్బాయి మెదడులో వైబ్రేషన్ చే క్రియేట్ చేసింది. ఫోన్ చేయొచ్చు కదా మీ డాడీకి, నువ్వు ఫోన్ చేయలేదని మీ డాడీ బాధ బాధపడుతున్నాడు అని వైబ్రేషన్ వైబ్రేషన్ క్రియేట్ చేసింది అలా Universe. అందువల్ల అబ్బాయికి ఫోన్ చేశాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ Universe అనేది ఏ పైన చేయగలదు. అందువల్ల మీరందరూ అందరూ కూడా యూనివర్స్ని తో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, యూనివర్స్తో మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు మీ మీకు మీ పనులన్నీ అవుతాయి, చాలా బెన్ బెనిఫిట్ జరుగుద్ది.